భారత cricket నియంత్రణ మండలి బీసీసీఐ సెక్రటరీ జై షా అంతర్జాతీయ cricket మండలి ఐసీసీ చైర్మన్ గా ఎంపికైన విషయం తెలిసిందే. జై షా ఐసీసీ చైర్మన్ గా ఎంపిక కావడంతో ఆయన స్థానంలో ఎవరు ఎంపిక అవుతారు? ఈ సమావేశంలోనే బీసీసీఐ నూతన కార్యదర్శి ఎంపిక ఉంటుందనే వార్తలు వెలువడుతున్నాయి. అయితే అదేమీ లేదని బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. ఎన్నికల ద్వారానే కొత్త సెక్రటరీ నియామకం జరుగుతుందని బీసీసీఐ అధికారి ఒకరు తెలియజేయడంతో ఇరవై తొమ్మిదిన జరిగే సమావేశంలో కొత్త సెక్రటరీ నియామకం ఉండదని తేలిపోయింది. అయితే ఈ సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చ నిర్వహిస్తారనేది ఉత్కంఠగా మారింది. ఈ సమావేశంలో బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీని ఐసీసీలో ఇకపై బీసీసీఐ తరఫున ప్రతినిధిగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఐపీఎల్లో బీసీసీఐ ప్రతినిధిగా ఒకరిని ఎంపిక చేయడం, వార్షిక బడ్జెట్ ను ప్రవేశపెట్టడంతో పాటు అంబుడ్స్మన్, ఎథిక్స్ ఆఫీసర్ నియామకాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరోపక్క జైషా స్థానంలో ఢిల్లీ cricket సంఘం అధ్యక్షుడు రోహన్ జైట్లీ బీసీసీఐ కార్యదర్శిగా ఎంపికవుతారంటూ సోషల్ మీడియాలో వార్తలు రావడంతో రోహన్ జైట్లీ స్పందించారు. ఆ వార్తలను ఆయన ఖండించారు. సెక్రటరీ రేసులో తాను లేనని స్పష్టం చేస్తూ తనపై వస్తున్నవి అన్ని పుకార్లేనని కొట్టిపారేశారు.